మొదాలు మొదాలే గీ వార్తతోనే సురియేద్దాం.
కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షునిగా పనిచేసిన సోమిశెట్టి వెంకటేశ్వర్లు సార్కు కూడా చైర్మన్గా మళ్ళోసారి పదవి వస్తే ప్రమాణ స్వీకారం కార్యం పెట్టిర్రు. ఇక స్టేజ్ మీద మంత్రి ఫరూక్ సారు, కడవ లీడర్లంతా ఉన్నారు. బీటీ నాయుడు గారికి మాట్లాడే ఛాన్స్ రాగానే మైక్ అందుకొని మన వెంకటేశ్వర్లు గారి విజయం వెనుక మూడే మూడు సూత్రాలు ఉన్నాయనుకుంటా మునుం పెట్టి చెప్పుకొచ్చిండు. ఇక అందులో రెండు సూత్రాలు కామన్ అయినా మూడో సూత్రం చెప్పే వరకు అందరికీ మూర్ఛ పోయినంత పని అయిపోయింది.
మీ అందరికీ తెలుసు, మరి ఏదో నేను తాగేదాని గురించి చెప్తాడు అనుకోద్దండి. సోమశెట్టన్లో గుణం ఏంటంటే ఖచ్చితంగా ఎయిట్ థర్టీ అయితే ఆ సిట్టింగ్ కూర్చుంటాం అందరూ. కేవలం అర్ధ గంట, అది అది కూడా ఇంతే, ఇంత పెద్ద బాటలు పెట్టిన కూడా ముట్టుకోడు.
ఆగో సిట్టింగ్లో కూర్చొని అర్ధగంట సిప్పులేసుడు విజయానికి సీక్రెట్ ఎట్లయితుంది నాయుడు గారు? మిరిగిన నైంటీ కొట్టొచ్చి స్పీచ్ ఇస్తురా ఎట్లా? మందికి అనుమానం అట్లా వస్తున్నదట మీరు అట్లా అంటే.
ఈ అర్ధ గంట టైము ఇంతే ఆ తీర్థం చేసుకోవడం నేను ఎక్కడ చూడలేదు. అంటే క్రమశిక్షణ చెప్తున్నాను.
ఓహో, అర్ధగంట సిట్టింగ్ వేసినా ముత్తమంతే దాగుడు సారు సీక్రెట్ అంటావు, సరిపోయింది పో, నయం ఆడికే అయిపోయినావు, ఇంకా ముంగడి పోలే. కానీ నాయుడు గారు ఇట్లా సెన్సార్ లేకుండా మాట్లాడుతుండే వరకు పక్క పొంటే ఉన్న ఫరూక్ సారు సెన్సు లేదా ఏం మాట్లాడుతుండినే అన్నట్టు గరమైండు. అయినా నాయుడు గారు నన్ను ఎవరు ఆపలేరు అన్నట్టు కూడా చైర్మన్ సక్సెస్ సీక్రెట్ పెగ్గులు తక్కువేసుడు అనే వరకు అందరూ పేగులు నొచ్చేదాకా నవ్విర్రు పాపం స్టేజ్ మీద స్టేజ్ కింద ఉన్నోళ్ళంతా. ఉండాల్సినోనివే సారు పాపం, ఇంతకు ఈయన తిట్టిండా పొగిడిండా అని సభికులంతా కన్ఫ్యూజన్లో పడేటట్టు చేసిండు పో మొత్తానికైతే.